మీరు కూడా అంతే కదా. నా పెళ్ళాం ఎక్కినా ఫ్రీయేనే. సన్న బియ్యం అనేది మాటలకే పరిమితం కాకుండా పకడ్బందీగా ఎక్కడ మళ్ళీ మిస్ఫైర్ కాకుండా మిస్టేక్ కాకుండా రేవంత్ రెడ్డి గారు అండ్ ఉత్తమ్ రెడ్డి గారు పకడ్బందీగా ప్లాన్ చేసి దాన్ని సక్సెస్ఫుల్ చేశారు. మొన్ననే రైతు బంధు ఇస్తారు. ఆ రైతు బంధు మేము మాట ఇచ్చినాం, పోయిన గవర్నమెంట్ వేసింది, మేము వేసినాం, దాంట్లో నో కామెంట్స్. మీరు వేసి వాళ్ళు వేసారు, మేము వేసినాం. మీరు ఐదు వేలు వేసారు ఎకరాలకు, మేము ఆరు వేలు వేసినాం. ఇది పోనీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎంత నిజంగా చెప్తున్నా, ప్రతి నియోజకవర్గానికి రెసిడెన్షియల్ స్కూల్స్ ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఒకటే దగ్గర రెండు వందల కోట్ల రూపాయలతో స్కూల్ అక్కడే, రెసిడెన్షియల్ హాస్టల్ అందులోనే. కరెక్ట్? రెండు వందల కోట్లు ప్రతి నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, ఒక్కొక్క స్కూల్కి కమ్ హాస్టల్, దానికి రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, ఓసీలు కానీ, కుల అన్ని సమస్త కుల మతాలు, సమస్త కుల మతాలకు సంబంధించిన పేదవారికి పిల్లలకు ఒకటే దగ్గర చదువు, ఒకటే దగ్గర భోజనము, ఒకటే దగ్గర పండుకోవడము, ఇలాంటి యొక్క దాదాపు ఇప్పటికి ఫస్ట్ ఫేజ్లో ముప్పయో నలభయో స్టార్ట్ చేశారు. ముప్పయో నలభయో ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేశారు. ఇది ఎంత మంచి పథకం అండి ఇది, ఇంటిగ్రేటెడ్ స్కూలు. ఇంత మంచి ఆలోచన మీ బుర్రలకి ఎప్పుడైనా వచ్చిందా? మీరు ఆలోచన చేసారా? కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు, మీరు ఆలోచన చేశారా? ఇదంతా మీ కళలో కూడా మీరు ఇలాంటి పథకం పెట్టాలని ఆలోచన చేయలేదు. ఎంత బ్రహ్మాండమైన స్కీమ్ అండి. పేదవాడికి ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకోలేని ఒక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ప్రతి పేద పిల్లలకు ఈరోజు ఒకటే దగ్గర చదువు, ఒకటే దగ్గర భోజనము, ఒకటే దగ్గర పడుకోవడము, ఇలాంటి సదుపాయాలతో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూలుని ప్రతి నియోజకవర్గంలో రెండు వందల కోట్లతో ఈ యొక్క చదువు కార్యక్రమాన్ని, చదువు అంటే భవిష్యత్తు, ఇంత మంచి కార్యక్రమం చేస్తుంటే, ఇన్ని ఘనం చేస్తున్న కాంగ్రెస్ గవర్నమెంట్ని, ఇన్ని ఘనం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారిని, ఇన్ని ఘనం చేస్తున్న మా క్యాబినెట్ మినిస్టర్లు, మా యంత్రాంగాన్ని, ఇవన్నీ చేస్తున్నందుకు మీరు తిడుతున్నారా అని నేను కేటీఆర్ గారిని అడుగుతున్నా, అడిగిన అడుగుతున్నా ఇప్పుడు.